వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మిథున రాశికి కుజుడు, కేతువు, శుక్రుడు ఈ గ్రహాల వరకే బాగున్నాయి. మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి దాదాపు చెప్పాలంటే ఇప్పుడు వస్తున్న పరిస్థితి ఏమిటంటే కొన్ని గ్రహాలు బాగుంటే కొన్ని గ్రహాలు బాగుంటలే. ఈ గ్రహాలు బాగున్న గ్రహాలేమో అనుగ్రహం, నీ మీద ప్రేమ చూపిస్తాయి. బాగుండని గ్రహాలు ఆగ్రహం చూపిస్తాయి. ఆగ్రహం అనుగ్రహం, అనుగ్రహం ఒకటి, ఆగ్రహం ఒకటి, రెండు అక్షరాలే. ఈ అక్షరాలు ఎంత తేడా ఉన్నాయో చూడండి. అట్లాగే మీకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ మిథున రాశి వాళ్ళకి ముందు రాబోయే రోజుల్లో కుజుడు బాగుంటాడు, కానీ శని మాత్రం బాగుంటాడు. మిగతా గ్రహాల్లోకి వచ్చేప్పటికల్లా గురువు బాగాలేడు. ఈ గురువు బాగాలేకపోతే చదువుకునే పిల్లలకు చదువు సాగదు. తర్వాత చదివినా సరిగా పరీక్ష రాయలేరు. కాదండి పూర్తిగా చదవలేదు, ఇంట్లో వాళ్ళు తింటాడని కాపీ చేశాడు, డీబార్ అయి వెళ్ళిపోతాడు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి. డీబార్ అయిన తర్వాత ఏం చేస్తామండి? మళ్ళీ చదవటానికి లేదు, మళ్ళీ ఒకటో క్లాస్ దగ్గర నుంచి కూడా చదవాల్సిందే. ఈ సర్టిఫికెట్ ఉన్న మొత్తం పోతాయి. అటువంటి పరిస్థితి లేకుండా పోవాలి అంటే ముందు జాగ్రత్త పడటం మంచిది. శుక్రుడు ఏకాదశిలో ఉన్నాడు. ఇల్లు కట్టుకుంటానికి వీలు వస్తుంది, ఇల్లు వస్తుంది, స్థలమైనా కొనుక్కుంటారు, జాగ్రత్త పడతారు, బాగుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముందుగా చెప్పవలసింది ఏమిటంటే కుజుడు వల్ల భూమి కొనుక్కుంటానికి వీలుంది, శుక్రుడి వల్ల వివాహం కావటానికి వీలుంది, కేతు వల్ల మంచి జ్ఞానం కలుగుతుంది, నువ్వు చెయ్యతగిన పని చేస్తావు. కానీ వీడికి చెడు చెడు గ్రహాలేంటి? శని, తర్వాత రాహు బాగా విపరీతంగా ఖర్చు పెట్టిస్తాడు. రవి బుధులు బాగాలేరు, అనారోగ్యం రావచ్చు, అనవసరమైన ఖర్చులు రావచ్చు. ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడటానికి నాలుగు రకాలుగా ఆలోచించాలి. ఎందుకంటే ఒక్కొక్కటి చదివితే నలుగురు వచ్చారట, వాళ్ళు దుష్ట చతుష్టయం అన్నారు. దుష్ట చతుష్టయం అంటే నలుగురు దొంగతనాలు చేయడానికి వచ్చారు. తండ్రి అన్నట్ట కొడుకుని, నాయనా అందరితో విరోధం పెట్టుకోబాకరా, కనీసం నలుగురితో విరోధం పెట్టుకోకుండా ఉండరా అన్నట్ట. ఏంటని అంటే నేను చచ్చిపోయిన రోజు మోసేవాళ్ళు నలుగురైనా కావాలరా, అందువల్ల నలుగురితో మాత్రం విరోధం పెట్టుకోబాక, మంచిగా ఉండు అని చెప్పాట కొడుక్కి తండ్రి. అదే కాదండి, నలుగురితో మంచి చెడు కాదు మనకు కావాల్సింది. తండ్రి చెప్పే మాటలు చాలా మంచి మాటలు ఉంటాయి. చివరికి వెళ్ళేటప్పుడు తండ్రి ఏమి ఇవ్వలేడు. కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడెక్కడ చాలటంలే. జ్ఞానం ఉంటే, నీకు తండ్రి మీద తల్లి మీద అభిమానం ఉంటే నాన్న దగ్గర కూర్చొని, నాన్న నువ్వేం బాధపడద్దు, నీకేం కావాలో చెప్పు, నీ ఏదైనా తప్పు చేస్తున్నాను, ఇట్లా తప్పు చేస్తున్నావురా, ఇట్లా కాదు బాగుపడని చెప్పు చెప్తాడు. దాన్ని అవలంబించు, నీకు మంచిది. వీడేంది చెప్పేది, ముసలాడు అయిపోయినాడు, వీడు కూర్చుంటే లేవలేడు, వీడేంది ఎదవా, నేను సంపాదిస్తున్నాను, అంత కూలి కుక్కలు పడేస్తున్నా పడేస్తున్నాను, ఏంది వీడితో నాకేం పని, కూర్చో నోరు మూసుకొని పెద్ద నేనున్నాను వస్తావు అనేవాళ్ళు తయారైనారు. ఇట్లాంటి పరిస్థితులు మంచివి కాదు. వాళ్ళు నేను కూడా అట్లా అనిపించుకుంటున్నారు చాలామంది చేత. సంపాదిస్తున్నాను అన్ని బాగానే ఉంటున్నాయి, కానీ అవతల వాళ్ళు మనుషుల్ని లెక్క చేయకపోవటం వాళ్ళకే నష్టం. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళ మాట పెరుగు తద్ది మూట అన్నారు. మీకు కూరలక్కర్లే, పచ్చళ్ళక్కర్లే, చపాతీలక్కర్లే. ప్రయాణం అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే అంత పెరుగేసి ఆ పెరుగు దద్దోజనం అంటారు, కాస్త తిరగమాత పెట్టి ఏ మాగాయ పచ్చడి ఆవకాయ పచ్చడి పెడతారు. అది రైల్లో ప్రయాణం ఓ రోజుల్లో ప్రయాణం చేసిన అంత పెరుగన్నం, ఆ పెరుగు మాగాయ పచ్చడి అల్ల పచ్చడి పెడతారు. అది నంచుకొని అంత అన్నం కడుపు నిండా తిన్నామంటే అది పెరుగు తద్ది మూట. పెద్దవాళ్ళ మాట పెరుగు తద్ది మూట. ప్రయాణం అయ్యేటప్పుడు ఆయన దారిలో దారిలో వచ్చేవి పని మోస సమోసాలు ఉన్నాయి, అవి తీసుకెళ్ళి దిబ్బలో పారేస్తాడు వాడు. వచ్చేవాడు పైన ఆ రైలు వెళ్ళిపోగానే ఎన్నికల పడుకొని రెండు కాళ్ళు ఆ సమోసాల మీద కళ్ళు పెడతాడు. ఈ సమోసాలు ఎన్నాళ్ళ నుంచి అమ్ముతాడు తెలుసా? ఇవాళ వేసిన సమోసా ఐదారు రోజుల వరకు అమ్ముతాడు. ఈ ఐదారు రోజుల తర్వాత కూడా పైన బాగానే ఉంటుంది. బండిలో ఒకసారి తీసి తీసి తీస్తాడు. తెలియకుండా తినేసాడు, అయిపోయినాడే వీడు. ఓడి తీస్తే లోపల పురుగులు ఉంటాయి. చూడండి, నేను చెప్పింది అబద్ధమో నిజమో చూడండి. వాడు ఏం చేస్తాడు, నిలువున్న సమోసాలు తీసుకెళ్తాడు, కాగే నూనెలో ఒకసారి వేస్తాడు, తీస్తాడు, పైన నిగనిగా కనబడుతుంది, అది తింటాడు. అది తినాలా, పెద్దవాళ్ళు ఇచ్చిన పెరుగన్నం తినాలా? ఏందయ్యా నేను తినేది? బిర్యానీ, మంచి బిర్యానీ దొరుకుతుంది, కట్లెట్ దొరుకుతుంది, కట్లెటా ఫిట్లైటా, దీనివల్ల ఏమొస్తుంది నీకు ప్రయోజనం? కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన మాట, జ్యోతిష్యం చెప్పే మాట వినండి. మీరు మంచిని ఉపయోగించదలుచుకుంటే శుక్రుడు పదకొండింటున్నాడు, కుజుడు మూడింటున్నాడు, కేతువు మూడింటున్నాడు, మిగతా గ్రహాలు పూర్తిగా విడిగా ఉన్నాయి, చెడు చేసేట్టుగా ఉన్నాయి. దీన్ని రక్షణ చేసుకోవాలి అంటే పెద్దవాళ్ళ మాట అన్నాను చూసారా, మేము కూడా పెద్దవాళ్ళమే, వయసు పెరిగిన వాళ్ళమే, అన్ని రకాల ముట్టుకాయలు తిన్నాం, అన్ని రకాల నష్టాలు పడ్డాం. ఇవాళ జాగ్రత్త పడదామంటూ ఓపిక లేదు.
చిన్నప్పుడు జాగ్రత్త పడితే ఇబ్బంది లేదు. ఆ రోజు జాగ్రత్త పడలేదు, ఇప్పుడు ఎట్టగో కడుపు తింటున్నామో తింటలేదో అవస్థపడుతూ ఉన్నాము. మాలాగా మీరు అవస్థపడకుండా ఉండటం కోసమని జ్యోతిష్యం చెబుతున్నాను. ఇప్పుడు ఈ పన్నెండు రాసులకి, భూమి మీద పుట్టిన జీవరాశులకి, నీటిలో పుట్టిన జీవరాశులు, ఆకాశంలో పుట్టిన జీవరాశులు, భూమి పైన పుట్టిన జీవరాశులు, జీవ జీవులు ఎనభై నాలుగు లక్షలు చావు పుట్టుకలు ఇక్కడ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. దైవం సృష్టించాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అయితే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎట్లా ఉన్నాయి? ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు, భూమి పైన చెట్లతో సహా ఇరవై ఒక్క లక్షలు, భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు, నీటి లోపల ఇరవై ఒక్క లక్షలు. కానీ ఈ భూమి మీద పెట్టిన జీవరాశుల్లో నీవు తినే ఆహారంలో నీకు ఒంటెల్లోనూ జీవరాశి పుడుతుంది, లెట్రిన్లో నుంచి కూడా జీవరాశి పుడుతుంది. నీ శరీరంలో అరుగుదల లేకపోతే పురుగులు ఉన్నాయిరా, పురుగులు పోవటానికి మందులు, ఇంతింతప్పుడు తోకపాములు పడతాయి, వాతం ఎక్కువైపోయి నులి పురుగులు పడతాయి. ఇవన్నీ ఎందువల్ల పడుతున్నాయి? నీ తిండి సక్రమంగా లేకపోతే. ఇష్టమైన తిండి ఏం తిండిది? ఒకటే తింటేట నాలుగు రకాలు తినాలి. ఈ నాలుగు రకాలు తింటున్నాం కదా అని ఇంకా ఇవి చాలే. ఒకప్పుడు మానవులకి అడవులు ఉండటం చేత అడవుల్లో ఎండాకాలం వచ్చినప్పుడు ఎండాకాలంలో ఆకులు లేక, పండు లేక, కాయలు లేక ఇబ్బంది పడితే ప్రాణం నిలుపుకుంటానికి ఒంటెల డొక్కలు కొట్టి నీళ్లు తాగారు. జీవరాశుల్ని చంపి ఆహారం తిన్నారు. ఇవాళ ఒంటెల్ని కొట్టి నీళ్లు తాగాల్సిన అడవి కాదు. దేశంలో నీళ్లు దొరుకుతున్నాయి, తినటానికి శాకాహారం దొరుకుతుంది. కానీ మాంసాహారం ఎందుకు తింటున్నావు? డాక్టర్లు ఏం చెబుతున్నాడు? ఏదైనా దెబ్బతిన్నప్పుడు మాంసాహారం తినమంటున్నాడు. మాంసాహారం తినకుండా కూడా తగ్గించుకుంటానికి వీలవుతుంది. సరే, ఆయన చెప్పారండి, మాంసాహారం ఒక మేకను దేన్నో తీసుకొచ్చి కోసుకు తినటానికి నీ దగ్గర డబ్బులు లేవు, హోటల్కి పోతున్నావు. హోటల్లో పోతే పిల్లి మాంసం తీసుకొచ్చి పెడుతున్నారు, కుక్క మాంసం తెచ్చి పెడుతున్నారు హోటళ్ళల్లో. ఇవన్నీ తింటే ఏమవుతున్నా? ఎన్ని రోగాలు గురవుతున్నా, క్యాన్సర్ వస్తుంది, రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఆఖరికండి మనం పండించే పంట విషం సంబంధించినటువంటి మందులు వేస్తున్నారు. మరి మిరపకాయలకేసే మందు గాలి తగిలితే చచ్చిపోతారు.
స్వతహాగా దానంతట పెరిగి పంట రావట్లే. ఆ పంట తిని మనం పనికి రాకుండా పోతున్నాం. ఇప్పటి నుంచి ఒకటే చెబుతున్నా, ఎవరింట్లో వాళ్ళు నాలుగు పూల చెట్లు వేసుకొని మందులు లేకుండా పండించుకొని తినాల్సిన రోజులు వచ్చినాయి. ఎవరింట్లో వాళ్ళు నీళ్లు ఫిల్టర్ వేసుకొని తాగాల్సి వచ్చినాయి. ఎవరి పిల్లలతో వాడు కాపురం చేయాల్సి వస్తుంది. ఎవరి చెట్టు నీళ్లు చెట్టులో పండిన పంట తినాలి, ఎవరింట్లో నీళ్లు వాళ్ళు ఫిల్టర్ వేసుకొని తాగాలి, ఎవరి పెళ్ళంతో వాడు ఉండాలి. ఈ మూడు మాత్రం నిశ్చయం తప్పదు. ఇది కాకపోతే రెండు రక్తాలు కలుస్తాయండి. బర్రె రక్తం మనిషి రక్తం అవుతుందా, మనిషి రక్తం బర్రె రక్తం అవుతుందా? అసలు ఎక్కడ దాకా ఎందుకండి, బర్రె గొడ్డ దగ్గర పాలు తీస్తున్నారండి. ఆ పాలు తీయాలంటేనండి ఓ ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షను ఒక కత్తిలాగా ఉంటుంది. ఇట్లా పెట్టి బలవంతాన పొడిస్తే మనిషి చస్తాడు. ఆ బర్రెకి ఇంజక్షన్ ఏం చేస్తున్నారు, ఇట్లా పట్టుకుని ఇట్లా పొడుస్తాడు, పొడిచి ఆ ఇంజక్షన్ ఎక్కిస్తాడు. ఇక చూడు పాలు దారొస్తాయి. ఆ పాలు వెంటనే తాగామనుకో ఆ రోగం నీకు వస్తుంది. నేను నిన్ను విధాలు చెబుతున్నా. పాలు కలుషితమైపోయినాయి, పాలు కరెక్ట్ కాదు, నీ తిండి కరెక్ట్ కాదు, నీ ప్రవర్తన కరెక్ట్ కాదు. అందరం బాగుండాలి అంటే ఆఖరి చెట్ల ఆకులు తినాల్సిన రోజులు వచ్చినాయి. ఆ చెట్ల ఆకులైనా సరే ఇంట్లో పండించుకొని తినాల్సిందే. మార్కెట్లో ఏ ఇవాళ కూరగాయలు తెస్తామండి, తెల్లారేపటికి ఉంటారులే ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఆ ఫ్రిడ్జ్లో పెడితే అంతకంటే పాడైపోతున్నాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నీ ప్రవర్తన వల్లే నీకు రకరకాలైన సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ముందు తిండి, రెండు గుడ్డ, రెండు డబ్బు, ఇంకోటి భార్య, వీటన్నింటినీ జాగ్రత్తగా ఉంటే ఏ సమస్య రాదు. ఇటువంటి తప్పులు చేస్తే కుదరదు. ఈ తప్పులు చేయటం వల్ల నాశనం అయిపోతున్నాం. దైవాన్ని నమ్మండి, జ్యోతిష్యాన్ని నమ్మండి. మనుషులు పెద్దవాళ్ళు చెప్పే మాట ధర్మమా అధర్మమా ఆలోచించండి, ధర్మానికి కట్టుబడండి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. అందరం బాగుంటాం. స్వస్తి.